హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో బొమ్మిడాల చేపల పులుసు తయారు చేసుకుందాం. ఈరోజు చేపల పులుసు మా అత్తయ్య వండుతున్నారు. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ చేప ముక్కలను శుభ్రంగా కడుక్కొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ముక్కలకు పట్టే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పెరుగు కూడా వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి వేసుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని మరిగించుకుందాం. ఇప్పుడు ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని వేయించుకుందాం. సాల్ట్ ముందుగా ఉల్లిపాయలు వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఉల్లిపాయలను కాసేపు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకుందాం. ఈ మాత్రం సైజు చింతపండు తీసుకొని వాటర్ పోసుకొని గుజ్జులా తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మరోసారి ఉల్లిపాయలను కలుపుకొని ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని కలుపుకుందాం. మరోసారి మూత పెట్టుకొని కాసేపు మీడియం ఫ్లేమ్లో టమాటీలు మగ్గే వరకు ఉంచుకుందాం. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చేప ముక్కలను శుభ్రంగా కడుక్కొని వాటిలోంచి తీసి వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా ఒక ఉల్లిపాయ, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి కలిపి పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ పేస్ట్ని టమాటాలు మగ్గిన తర్వాత ఒక 2 స్పూన్లు పేస్ట్ వేసి కలుపుకోవాలి. మసాలా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచుకుందాం. ఒకసారి కలుపుకొని దీంట్లో 1 స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని కలుపుకుందాం. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నేను ముందుగా కొంచెం సాల్ట్ వేయడం వల్ల ఇప్పుడు కొద్దిగా తగ్గించి వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకొని కాసేపు మరగనిద్దాం. ఇలా మరిగిన పులుసులో ముందుగా కడుక్కొని పక్కన పెట్టుకున్న చేప ముక్కలను వేసి కాసేపు ఉడకనివ్వాలి. ఇలా ఒక 20 నిమిషాలు చేప ముక్కలు ఉడికిన తర్వాత స్టవ్ కట్టుకుందాం. ఇప్పుడు చేప ముక్కల పైన కొత్తిమీర వేసుకొని మూత పెట్టి కాసేపు ఉడకనిద్దాం. ఎంతో టేస్టీగా ఉండే బొమ్మిడాల చేపల పులుసు రెడీ. మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.